అక్షయ్ తన బైక్ మీద డ్యూటీకి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి కార్ ట్రబుల్ ఇవ్వటంతో తన కారుని అయితే రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఎవరైనా ఇంతసేపు నించొని ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అతని వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఈయనే కదా మమ్మల్ని మోసం చేసింది, అవనీతో సంతకాలు తీసుకొని మమ్మల్ని మోసం చేసి మా ఇంటిని తీసుకున్నది ఈయనే కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా అయితే అతని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఏంటి కారుకు అడ్డంగా నించున్నావు, ఇంతకీ ఎవరు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి నేను నీకు గుర్తు రాలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే నువ్వెవరవో నాకెలా తెలుస్తుంది వయ్యా, పో నా దారిలో నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇంకా నీకు గుర్తు రాలేదన్నమాట, సరే అయితే నేనే గుర్తు చేస్తాను, నువ్వు నా భార్యతో దొంగ సంతకాలు చేసుకొని నా ఇంటిని కబ్జా చేసావు కదరా, తన భర్తనేరా నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్కి మాత్రం చాలా కోపం వచ్చేసి నువ్వు మర్యాదగా బయటకు రారా, అసలు ఎందుకు మమ్మల్ని మోసం చేశావు, నీ ఇల్లు అని ఎందుకు ఆ సంతకాలు చేయించుకున్నావు, అసలు నీ వెనకాతల ఉన్నది ఎవరు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం తనను కొడుతూ ఎందుకు ఇలా చేసావు, మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే చాలా భయపడిపోతూ చెప్తాను చెప్తాను సార్ చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చక్రధర్ కోసం నిజం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇదంతా చేసింది పల్లవి వాళ్ళ నాన్న చక్రధర అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును సార్, ఆయన చెయ్యమంటేనే నేను ఇలా చేశాను, అంతే తప్ప నాకు ఏమీ మీ కుటుంబం మీద ఎలాంటి పగలు లేవు, అలాగే నాకు అది వచ్చేయాలని కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.